హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడి నుండి ఇంటికి వచ్చాక ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం. మనం గుడికి వెళ్ళినప్పుడు అలాగే ఇంటికి వచ్చేటప్పుడు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీకు ఆ దేవుని అనుగ్రహం లభిస్తుంది. దేవాలయానికి వెళ్ళిన పుణ్యప్రాప్తి లభిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో గుడికి వెళ్ళేటప్పుడు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దేవాలయానికి వెళ్ళాలనుకుంటే ఉదయం పది గంటల్లోపే గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకోవడం చాలా మంచిది. ఈ సమయంలో దేవుణ్ణి దర్శించుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఆరు గంటల నుండి తొమ్మిది గంటలలోపు దేవుణ్ణి దర్శించుకోవచ్చు. ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటల సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఈ తదాస్తు దేవతలు ఎక్కువగా దేవాలయాల్లో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం ఆరు గంటలకు గుడికి వెళ్ళి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకుంటే తదాస్తు దేవతలు తదాస్తు అనగానే మీ కోరికలన్నీ ఖచ్చితంగా వంద పర్సెంట్ నెరవేరుతాయి. ముఖ్యంగా గుడికి వెళ్ళేటప్పుడు ఎర్రటి వస్త్రాలను ధరించి దేవాలయానికి వెళ్తే చాలా మంచిది. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభాన్ని నమస్కారం చేసుకోవాలి. అంతేగాని ధ్వజస్తంభాన్ని మాత్రం పొరపాటున కూడా మన చేతులతో ముట్టుకోకూడదు. అలాగే ధ్వజస్తంభం నీడ కూడా మన మీద పడకుండా జాగ్రత్త పడాలి. తర్వాత గుడి లోపలికి వెళ్ళి గర్భగుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. అయితే మనలో చాలామంది గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని తాకుతూ నమస్కారం చేస్తారు. కానీ ఇది మహాపాపం. ఎందుకంటే గుడి వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తారు. కాబట్టి గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకండి. తర్వాత గుడిలో ఉన్న దేవునికి నమస్కారం చేసి గుడిలో ఉన్న గంటను మూడుసార్లు కొట్టాలి. గుడిలో దర్శనమయ్యాక పండితుల చేత శతగోపనం పెట్టించుకోవాలి. శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి. కాబట్టి పూజారి మన తలపైన శతగోపం పెట్టేటప్పుడు మనసులో మీ కోరికలను కోరుకోవాలి. కానీ ఇది చాలామందికి తెలియని విషయం. ఇలా కోరుకున్న కోరికలు నేరుగా దేవుని పాదాల దగ్గరకు వెళ్తాయి. అలాగే శివాలయానికి వెళ్ళిన వారు తప్పకుండా విభూతిని పెట్టుకోవాలి. అప్పుడే మీకు శివానుగ్రహం కలుగుతుంది. అయితే మనలో చాలామందికి గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు గుడిలో ఉన్న కుంకుమని ఇంటికి తెచ్చుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గుడిలో ఉన్న కుంకుమకు దేవాలయంలో ఉన్నప్పుడే దైవశక్తి ఉంటుంది. కాబట్టి గుడిలోనే కుంకుమను పెట్టుకొని దేవునికి నమస్కారం చేసుకోండి. అంతేకాని మీ పవిత్రమైన కుంకుమను మీ ఇంటికి తెచ్చుకొని అపవిత్రం చేయకండి. అలాగే గుడి నుండి ఇంటికి రాగానే వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ఎందుకంటే గుడిలో ఉన్న దైవశక్తి మొత్తం మన శరీరానికి అంటుకొని ఉంటుంది. కాబట్టి ఇంటికి రాగానే మీ ఇల్లంతా ఒకసారి తిరిగేసి తర్వాత కాళ్ళు కడుక్కోండి. అలా చేస్తే గుడిలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మొత్తం మీ ఇంట్లోకి వ్యాపిస్తుంది.
చాలామంది గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మాత్రం మహిళలు ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆ అభయాంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఆడవాళ్ళు ముట్టుకోకూడదని అంటారు. వేద మంత్రాలతో ప్రతిష్ఠించిన దేవుని విగ్రహాలను ముట్టుకుంటే దేవుని విగ్రహాలు అపవిత్రం అవ్వచ్చు. కాబట్టి గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను మాత్రం అస్సలు ముట్టుకోకండి. అలాగే గుడిలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక కొబ్బరి చిప్ప నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి జీవితంలో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. తీరని సమస్యలతో మీరు బాధపడుతుంటే ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకుమాలను సమర్పించండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవుని దర్శనమయ్యాక గుడిలో రెండు నిమిషాలన్నా తప్పనిసరిగా కూర్చుని ఇంటికి రావాలి. గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. స్నానం చేయడం వల్ల గుడికి వెళ్ళిన పుణ్య ఫలితం లభించదట. గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి. అలా తింటేనే మీపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. అంతేకాని ఆ ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే శివాలయానికి వెళ్ళిన వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రదక్షిణలు చేయకండి. ఎందుకంటే గర్భగుడిలో ఉన్న శివునిపై నుండి గంగ ప్రవహిస్తూ ఉంటుంది. మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు గంగను దాటకూడదు. కాబట్టి శివాలయంలో మాత్రం ప్రదక్షిణలు నిషిద్ధం. అలాగే మనలో చాలామంది శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు పాలను ప్యాకెట్లో ఉంచి లింగం మీద అభిషేకం చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాస్లో పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే శివుడికి అభిషేకించిన తర్వాత శివలింగం పైన తప్పకుండా ఒక పుష్పాన్ని పెట్టాలి. శివలింగం పైన ఎట్టి పరిస్థితుల్లోనూ పసుపు కుంకుమలు వేయకూడదు. గుడికి వెళ్ళేటప్పుడు ఒంటి చేతులతో వెళ్ళకూడదు. మనకు తోచినంతలో పండు లేదా పూలు ఏదో ఒకటి గుడికి తీసుకెళ్ళాలి. సోమవారం సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోయి శివుని ఆశీర్వ ఆశీస్సులతో అష్టైశ్వర్యాలు లభించి ఖచ్చితంగా మీరు కుబేరులు అవుతారని శివ పురాణంలో వివరించారు. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేటప్పుడు తులసిమాలను తీసుకువెళ్ళి వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఆ వెంకన్న ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది.